పెద్దలకు, నిర్వాహకులకు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. 23 సంవత్సరాల తర్వాత రెంటచింతల గ్రామంలో కన్నుల పండగ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడూ కూడా ఇదే స్ఫూర్తితోటి, ఇదే ఆనందంతో మరి రెంటచింతల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడదానని మీ అందరికీ తెలియజేస్తూ, మరి పెద్దలు నేను ఆల్రెడీ ఒకరోజు మాట్లాడాను. గురజాల శాసనసభ్యులు, గుంటూరు జిల్లా సీనియర్ శాసనసభ్యులు మన ప్రీతం నాయకులు యరపతినేని శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
మాచర్ల నియోజకవర్గంలో నిరుద్యోగుల నిర్మూలనే జూలకంటి లక్ష్యం. నిరుద్యోగుల అభ్యర్థన మేరకు మాచర్ల ఎమ్మెల్యే శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సూచనల మేరకు జాబ్ మేళాను మరో 2 రోజులు పొడిగించారు. ఇంత చక్కటి అవకాశాన్ని ఏ ఒక్కరూ కూడా కోల్పోకూడదు అనే సదుద్దేశంతో అనగా 31/1/2025 వరకు దరఖాస్తు గడువు పొడిగించారు. మాచర్ల నియోజకవర్గాన్ని నిరుద్యోగ రహిత ప్రాంతంగా చూడడమే లక్ష్యంగా పనిచేస్తున్న మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని అమర్ రాజా కంపెనీ యాజమాన్యంతో చర్చించి ఉపాధి కల్పనకు కృషి. ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువతి యువకులు, ఉద్యోగం చేయాలని సంకల్పం ఉన్నవారు ఈ క్రింది లింక్ మీద క్లిక్ చేసి 31/1/2025వ తేదీలోపు మీ వివరాలు సమర్పించగలరు.
సన్మానం చేయబోతున్నారు. శాలువా కప్పి మెమంటో ఇచ్చి. కాంతారావు గారిని కూడా కమిటీ తరపున.